Hi friends, welcome to my channel. తన తండ్రి చనిపోయాడని నాటకం ఆడుతున్న రోహిణికి అసలు తల్లిని తీసుకువచ్చి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మీనా బాలు అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. మొత్తానికి బాలు అయితే మీనా చేత పూల కొట్టు అయితే పెట్టిస్తాడు. ఇక ఆ పూల కొట్టు పెట్టంగానే శృతికైతే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తాడు బాలు. దాంతో శృతి అయితే కోపంతో రగిలిపోతూ రవితో అయితే గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. మీ అన్నయ్యకి బుద్ధి చెప్పాలంటే నేను మీనాకి సపోర్ట్గానే ఉంటాను అని అనుకుంటూ ఉంటుంది శృతి. ఈ శృతి అమాయకురాలు అనుకున్నాను కానీ ఇంత అమాయకురాలని అనుకోలేదు అని రవి అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. తరువాత ఇక పూల కొట్టుని డెవలప్మెంట్ చేయడానికి బాలు అయితే చాలా ప్లాన్సే వేస్తాడు. ఇక బాలు అయితే పూల కొట్టుని డెవలప్మెంట్ చేయడానికైతే ప్రయత్నిస్తూ ఉంటాడు. ఉదయం అవ్వంగానే ఇక మీనా అయితే పూల కొట్టు దగ్గరే ఉంటుంది. ఇక ఆ పూల కొట్టు దగ్గరే ఉండి అందరికీ కూడా పూలు అమ్ముతూ ఉంటుంది. చాలామంది కూడా వచ్చి మీనా కొట్టు దగ్గర పూలు కొంటూ ఉంటారు. అది చూసి ప్రభావతి ఓర్చుకోలేకపోతుంది. ప్రభావతి కోడలు పూల కొట్టు పెట్టి అందరికీ మంచి పని చేసింది. ఉదయమే ఫ్రెష్ పూలు దొరుకుతున్నాయి, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టి అలా నిన్న తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాల్సి వచ్చేది అని అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అది విని ప్రభావతి కోడలు పూల కొట్టు పెట్టింది అని చెప్పడంతో కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ప్రభా ప్రభా అని సత్యం పిలుస్తూ ఉంటాడు. ఏంటండి, ఏం చేస్తున్నావు బయట, మీనాకేమన్నా హెల్ప్ చేస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు సత్యం అయితే. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అసలు ప్రభావతి పూల కొట్టు అని చూసి ప్రభావతి కోడలు పూలమ్ముతుంది, ఫ్రెష్గా ఉన్నాయి అని నా పేరే జపం చేసుకుంటూ వెళ్తున్నారు. ముందు ఆ పూల కొట్టుకి నా పేరు తీసేయమని చెప్పండి, కావాల్సుంటే సత్యం పూల కొట్టని గొప్పగా ఉంటుంది, మీ పేరు పెట్టమనండి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక నీ పేరే బాలుగాడికి అచ్చొచ్చిందంట ప్రభావతి, నీ పేరు పెట్టుకుంటే వ్యాపారం ఎంతో అభివృద్ధి చెంది నెల నెల శృతి రోహిణి నీకైతే ఎలాగైతే డబ్బులు ఇస్తున్నారో అలాగే నీ రెండో కోడలు కూడా నీ చేతిలో డబ్బులు పెడుతుంది అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మీనా అయితే నిజంగానే డబ్బులు తీసుకొని వస్తుంది. నిజంగానే డబ్బులు తీసుకువచ్చి, అత్తయ్య నేను పూలమ్మంగా నిన్న ఇవాళ వచ్చిన లాభం నాకు 2000 అత్తయ్య, తీసుకోండి అత్తయ్య అని మీనా ప్రభావతి చేతిలో పెడుతుంది. అది చూసి ప్రభావతి ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏంటి 2 రోజుల్లో 2000 సంపాదించావా అని స్టన్ అయిపోతూ ఉంటుంది. అవునత్తయ్య, బేరం బాగానే జరిగింది. ఇలా రోజు రోజు కూడా పెరుగుతుంది తప్ప తరగదు. తీసుకోండి అత్తయ్య, మొదటి లాభం మీకే ఇద్దామని అనుకున్నాను, తీసుకోండి, ఈ 2000 తీసుకోండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఆ 2000 తీసుకొని ప్రభావతి అయితే, ఈ ఒక్కసారే కాదు ప్రతిసారి లాభం వచ్చిందల్లా నా చేతిలోనే పెట్టాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. సరే అత్తయ్య, మీకే ఇస్తాను అని అనగానే అప్పుడు ఇక సత్యమైతే ప్రభావతి పూల కొట్టని పేరు తీసేద్దామా అని అంటూ ఉంటాడు సత్యం. వద్దండి వద్దు, బాగుంది పేరు, బాగుంది రాబడి బాగుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును, మరి మీ అమ్మ వాళ్ళు ఎందుకో అలాగా పేదరికంలోనే ఉండిపోయారు, నువ్వు పెట్టిన 2 రోజులకే ఇంత గొప్పగా లాభం వచ్చింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఒక్కొక్కరి జీవితాలు అంతేనేమోలే, ధరలు దరిద్రంలోనే బ్రతకాలని రాసి పెట్టుందేమో. పూల కొట్టుకు పెట్టింది ఎవరి పేరు? ప్రభావతి పేరు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక మీనా మౌనంగా వెళ్ళిపోతుంది తప్ప ఏమీ మాట్లాడదు. ఒసే ప్రభావతి, అయినా తను అందంగా తీసుకొచ్చి డబ్బులు పెట్టింది, ఆ డబ్బులు తీసుకున్నావు, రోజు నాకు ఇవ్వు లాభం అని కూడా చెప్పావు, సరేనని అనంది. మరి వాళ్ళ అమ్మ గొడవ ఎందుకే మధ్యలో అని అంటూ ఉంటే అప్పుడు ఇక ప్రభావతి అయితే, మరి వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా పూలు అమ్ముతున్నారు కదా, వాళ్ళకి ఇంతే లాభం రావాలి కదా, అందుకని అడిగాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఇదంతా జరుగుతూ ఉండంగానే బాలు అయితే మీనా పూల కొట్టుని అందరూ కూడా చెప్పుకోవాలని చెప్పి పాంప్లెట్స్ అయితే కొట్టిస్తాడు. పార్కులో అయితే చాలామంది జనం ఉంటారు కదా, అక్కడ ఉన్న వాచ్మెన్కి ఇచ్చి వెళ్ళే పోయే వాళ్ళకి ఈ పాంప్లెట్స్ ఇవ్వమని చెప్తాను, అప్పుడు అందరూ కూడా మీనా పూల కొట్టు గురించి చెప్పుకుంటారు అని అనుకుంటూ బాలు అయితే పార్కులోకి వెళ్తాడు. అలా పార్కులోకి వెళ్ళిన తర్వాత అక్కడే ఉన్న సెక్యూరిటీ గార్డు దగ్గరికి వెళ్ళి, బాబాయ్ ఇవి పాంప్లెట్స్ బాబాయ్, నా భార్య కొత్తగా పూల వ్యాపారం మొదలుపెట్టింది, తన వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి నేను ఇలా అందరికీ కూడా పాంప్లెట్స్ పంచుతున్నాను. ఆడవాళ్ళు వంటకు ఇంటికే వంట కుందేలాగా ఉండకూడదని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను బాబాయ్. మీరు ఇక్కడ సెక్యూరిటీ గార్డు కదా, వచ్చే పోయే వాళ్ళకి కొంచెం ఈ పాంప్లెట్స్ ఇస్తారా అని అడుగుతూ ఉంటాడు బాలు. ఇక్కడే బాబాయ్ దగ్గరలోనే అని అంటూ ఉంటే, ఈ రోజుల్లో భార్య కోసం ఇంతగా తప్పించిపోయే భర్తని నిన్నే చూస్తున్నాను బాబు, సరే తప్పకుండా ఇస్తాను అని అతనైతే చెప్తూ ఉంటాడు.
బాబాయ్ ఇదిగో ఈ 100 రూపాయలు తీసుకోండి బాబాయ్ అని అనగానే, వద్దు బాబు, ఇది నా మనస్ఫూర్తిగా నేను చేస్తున్నాను, నాకు డబ్బులొద్దు అని అంటూ ఉంటే, అది కాదు బాబాయ్ తీసుకోండి, దేనికో దానికి అవసరమవుతాయి కదా తీసుకోండి అని అంటూ ఉంటే, సరే బాబు అంటూ డబ్బులైతే తీసుకుంటాడు. తర్వాత ఇక అందరూ కూర్చొని పెద్దగా నవ్వుతూ ఉంటే ఎవరు ఇలా నవ్వుతున్నారని పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ ఉంటాడు మనోజ్ అయితే. ఇక మనోజ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. బాబాయ్ ఇదేంటి వీళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు బాలు అయితే సెక్యూరిటీ గార్డుని. వాళ్ళ పని పాటు లేనోళ్ళు బాబు, ఉదయమే ఉద్యోగానికి వెళ్తున్నామని చెప్పేసి భార్యలతో చెప్పి బాక్సులు తీసుకువచ్చుకొని ఇక్కడే ఇలాగే కబుర్లు చెప్పుకుంటూ మధ్యాహ్నం భోజనం చేసేసి శుభ్రంగా చెట్ల కింద పడి నిద్రపోతూ ఒకరికొకరు కాలక్షేపం చేసుకుంటూ ఉంటారు. సాయంత్రం ఆఫీస్ వదిలే టైంకి ఇంటికైతే వెళ్తారు. ఇలా అప్పుడే 4 నెలలు 5 నెలల నుంచి జరుగుతూనే ఉంది బాబు ఈ పార్కులో. వీళ్ళందరూ నాకు నెలకి 2000 ఇస్తారు, అందుకే నేను ఏమి మాట్లాడను అని సెక్యూరిటీ గార్డు చెప్పడంతో ఒకేసారి బాలు అయితే షాక్ అయిపోతూ, అమ్మ లక్షలు మింగేసినోడా, ఇప్పటి వరకు నువ్వు జాబ్ చేస్తున్నానని ఇంట్లో వాళ్ళందరికీ అబద్ధం చెప్పి ప్రతిరోజు వచ్చి నువ్వు చేసేది ఇదా? మరి ప్రతి నెల జీతం ఇస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నా అంటే ఇదంతా కూడా ఆ ప్రభావతమ్మకి తెలుసు అనమాట. చెప్తాను నీ సంగతి అని మొత్తం వీడియోని చూపిస్తాడు, వీడియో తీస్తాడు. ఇక వీడియో తీస్తూ ఉండంగానే మనోజ్ అయితే ఇక రోహిణి గురించే చెప్తాడు. రే నా భార్య కోటీశ్వరరాలురా, మా మావయ్యకి బోల్డని హోటల్స్ ఉన్నాయి, మా మావయ్యతో ఒక్కసారి మాట్లాడాననుకో వెంటనే నేను ఇక మలేషియాకి టికెట్ వేయించేసుకొని అక్కడికి వెళ్ళిపోతాను, ఆయన వ్యాపారాలన్నీ నేనే చూసుకుంటాను, ఇక నేను కోటీశ్వరుణ్ణే కదా అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. అమ్మా నీకెన్ని కలలు ఉన్నాయిరా, నీ కలలన్నీ కలలు చేస్తాన్రా, ఇంటికి రా అని అంటూ ఇక బాలు అయితే ఇంటికి బయలుదేరుతాడు. ఇక ఇంటికి బాలు బయలుదేరిన తర్వాత అందరూ రండి, ఒకసారి రండి అని అందరినీ హాల్లోకి పిలుస్తాడు. అప్పుడు ఇక బాలు అయితే టీవీలో పెన్ డ్రైవర్ పెట్టి ఇక వీడియోని ప్లే చేస్తాడు. ఆ వీడియోని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక శృతి అయితే, రోహిణి నీ భర్త నిన్ను ఎంత మోసం చేశాడో చూడు, జాబుకు వెళ్తున్నానని చెప్పి నీ భర్త ఎక్కడో పార్కులో కూర్చొని కాలక్షేపం చేసి వస్తున్నాడు. అసలు నీ భర్త గురించి ఎంత గొప్పగా చెప్పావు, కార్ల కంపెనీలో ఇంజనీర్ అన్నావు, అదన్నావో ఇదన్నావో, ఇప్పుడు చూడు ఏమైంది, కార్ల కంపెనీలో ఇంజనీర్ కాదు కదా, ఒక్క అలాగే బాలులాగా డ్రైవరు కాదు, రవిలాగా హోటల్ కుక్కు కాదు, పనికిరాని వాళ్ళు సోదేసుకునే పార్కులో కూర్చొని పనికి మాలిన మాటలు మాట్లాడేవాడు అని శృతి అయితే అవమానిస్తూ ఉంటుంది రోహిణిని. ఇంతలో మనోజ్ అయితే వచ్చేస్తాడు. మనోజ్ వచ్చి ఆ వీడియోని చూడంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్.
రోహిణి ఇదంతా నిజం కాదు రోహిణి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అవునమ్మా నువ్వేమీ కంగారు పడుకో, అలాంటిదేమీ ఉండదు అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అప్పుడే సత్యం, ప్రభా ఆగు, మనోజ్కి జాబు లేదన్న విషయం నీకు తెలుసు కదా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే తలంచుకొని తెలుసని చెప్తుంది. అలా తెలుసని చెప్పంగానే రోహిణి ఒక్కసారి ప్రభావతి వంక కోపంగా చూస్తుంది. అలా కోపంగా చూచేసరికి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే, ఇంత మోసం చేస్తారా మీరిద్దరూ? అసలు మనోజ్ ఇలా తయారవడానికి సగం కారణం మీరే అత్తయ్య. తనకి జాబు పోయిందనే విషయం ఇప్పటి వరకు కూడా మీ ఇద్దరు దాచిపెట్టి ఎంత మోసం చేశారు నన్ను. నేను ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను. అయినా భార్యని అసలు ఎలా పోషిద్దామని నువ్వు ఇలా తయారయ్యావో అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే మనోజ్ని. అప్పుడే రోహిణి అయితే అలా అనడంతో, అమ్మ రోహిణి నువ్వేమి వీళ్ళ మాటలు పట్టించుకోకమ్మా, వీళ్ళందరూ అంతే అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే, ఏంటత్తయ్యా ఇన్ని నెలల నుంచి మనోజ్ జాబు చేయట్లేదు, మనోజ్ జీతం మట్టుకి జీతం ఇచ్చేస్తున్నాడు, అంటే మనోజ్కి జీతం మీరే ఇస్తున్నారనమాట అని అంటూ ఉంటుంది మీనా. ఆ రోజు నా భర్త పనికి వెళ్ళడం లేదని, నా భర్త దగ్గర కారు లేదు, తను ఏ పని చేయడం లేదని చెప్పి ఒక్క పూట సరుకులకి డబ్బులు ఇవ్వలేదని, నాకు తిండి కూడా తినొద్దని, వేస్ట్ నువ్వు తింటే మళ్ళీ ఖర్చులు ఎక్కువ అవుతాయని చెప్పారే. మరి ఇన్ని రోజులు బాదం పప్పులు, జీడిపప్పులు, సలాడ్లు, చికెన్లు, మటన్లు అని రకరకాల వంటలు నా చేత వండించుకుని తినేది రోహిణి. మరి రోహిణికి వర్తించదాది? తన భర్త పార్కులో కూర్చొని దొల్లుతూ వస్తుంటే నేను మాత్రం ఒక పూట మానేయాలా, రోహిణి మాత్రం ముప్పూట్ల తినాలా అని అంటూ ఉంటుంది మీనా. ఇక ఆ మాట విని రోహిణికి చాలా కోపం వచ్చి, నిన్నొక్క క్షణం కూడా ఇంట్లో ఉండనత్తయ్య, నేను వెళ్ళిపోతాను అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే, ఏంటి రోహిణి నువ్వు మాట్లాడేది? అయినా మనోజ్కి జాబు పోయినంత మాత్రాన బాధపడాలా? మనోజ్ జాబు చేస్తే వచ్చే డబ్బులు మీ నాన్న ఇంట్లో ఒక వంటవాడికి ఇచ్చే డబ్బులంతా ఉంటాయేమో. అంత కోటీశ్వరునైనా మీ నాన్నని పెట్టుకొని ఇంకా నీ భర్తకి ఉద్యోగం లేదని ఏడుస్తావా అని అంటూ ఉంటుంది ప్రభావతి. చెయ్యి, ఫోన్ చెయ్యి, మీ నాన్నని వెంటనే ఇక్కడికి రమ్మను, లేకపోతే మీరైనా సరే సింగపూర్ వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఆ మాట విని ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. అది కాదత్తయ్య అని అనగానే, చూడు నీకు నేను 2 రోజులు టైం ఇస్తున్నాను, ఈ 2 రోజుల్లో మీ నాన్నన్నా రావాలి, మీ నాన్న దగ్గర నుంచి మీకు ఫ్లైట్ టికెట్లన్నా రావాలి, అంతే జరగాలి అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారే ఇక షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఇక షాక్ అయిపోతూ రోహిణి ఆలోచిస్తూ ఉన్న వేళ అప్పుడే తన స్నేహితురాలు గుర్తుకు వచ్చి ఆటోలో తన స్నేహితురాలు దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. అలా స్నేహితురాల దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక రోహిణి తనకి వచ్చిన బాధ గురించి చెప్తుంది. నువ్వేమీ కంగారు పడికే, అక్కడ మీ నాన్న చనిపోయాడని చెప్పు. చనిపోయాడు యాక్సిడెంట్లో, మా నాన్నకి రావాల్సిన ఆస్తిని మా మావయ్య లాగేసుకున్నాడు అని ఏదోటి చెప్పేసాయి. దాంతో ఇక ఏ గొడవ ఉండదు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని రోహిణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజంగా నువ్వు చెప్పింది నిజమేనే, అలాగే చేస్తాను అని రోహిణి అయితే ఇక వెంటనే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక మర్నాడవుతుంది. ఈలోగా బాలు మీనకి సుశీల అయితే ఏదో మొక్కుబడి ఉందని రమ్మని చెప్పడంతో బాలు మీనా ఇద్దరు కూడా ఊరికైతే బయలుదేరుతారు. అలా బయలుదేరిన తర్వాత మీరు వెళ్ళారు కదా, ఆ అమ్మవారికి గుడికి వెళ్ళి రండి అని చెప్పడం సరే అమ్మమ్మ అంటూ ఇక బయలుదేరుతుంది. మీనా బాలు ఇద్దరు కూడా గుడికి వెళ్తారు. అలా గుడి నుంచి వచ్చేటప్పుడు వాళ్ళకి చింటూ అయితే కనిపిస్తాడు. ఇక చింటూ ఆడుకోవడం చూసి ఇదే కదా చింటూ వాళ్ళ ఇల్లు, మనం చింటిని చూసి చాలా రోజులైందంటూ ఇద్దరు కూడా బండి దిగుతారు. ఇక బండి దిగి లోపలికైతే వస్తారు. వచ్చిన తర్వాత అక్కడైతే తను ఉండదు. ఎవరంటే రోహిణి తల్లి అయితే ఉండదు, తను బయటికి వెళ్తుంది. అంకుల్ మీరా లోపలికి రండని పిల్లాడు మాత్రమే లోపలికి తీసుకువెళ్ళేసరికి హాల్లో ఉన్న రోహిణి ఫోటోని చూస్తుంది ముందు మీనా. షాక్ అయిపోతూ ఉంటుంది. రే, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో కాదు, మా అత్తయ్య, మా మేనత్త అని చెప్తూ ఉంటాడు. అది విని ఒక్కసారే బాలు మీనా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో ఇక అక్కడికి రోహిణి తల్లి అయితే వచ్చేస్తుంది. రోహిణి తల్లి రావడంతో అప్పుడే ఇక మీనా అయితే అడుగుతూ ఉంటుంది, మీ అమ్మాయి ఎక్కడుంటుందమ్మా, తన పేరేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే తడబడుతూ ఉంటుంది. ఎందుకమ్మా కన్న ప్రేమని కడుపులోనే దాచుకొని పైకి ఏమీ ఎరగనట్టు మాట్లాడితే మీ ఆ ప్రేమ మీ కళ్ళల్లో నాకు తెలుస్తుంది. ఆ రోజు దీపావళి రోజు అసలు రోహిణికి ఏమైందా అని పరుగు పరుగున అయితే మీరు మా ఇంటికి వచ్చారు. ఆ రోజే నాకు అనుమానం వచ్చింది. కానీ తను మీతో అంత క్లోజ్గా ఉండకపోయేసరికి నాకు అనిపించింది ఒకవేళ మీ ఇద్దరు కూడా ఏమీ ఒకరికొకరు తెలియదేమో అని. ఇప్పుడు ఇంటికి వచ్చాక ఆ ఫోటోని చూస్తే అర్థమైంది అసలు ఏంటమ్మా ఇదంతా, తను రోహిణి అని కళ్యాణి అని పేరు పెట్టుకొని రోహిణి అని ఎందుకు మా ఇంట్లోకి అడుగు పెట్టింది, అసలు ఏం జరిగిందని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే మీరు నిజం చెప్పినా చెప్పకపోయినా సరే మేము వెళ్ళి అక్కడ రోహిణి గురించి బయట పెడతాము అని బాలు అనడంతో అప్పుడే దాన్నేమి ఇబ్బంది పెట్టకండి, తను ఎంతో కష్టపడి స్టేజికి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. ఇక రోహిణి తల్లి అలా అన్న తర్వాత అప్పుడే ఇక మీనా, మీరు కూడా పెద్దవాళ్ళు అయ్యుండి రోహిణి అంత పెద్ద నాటకం ఆడి పెళ్లి చేసుకుంటే తర్వాత తన పరిస్థితి జీవితం ఎలా ఉంటుందో చెప్పలేదా అని అంటూ ఉంటుంది మీనా. చెప్పానమ్మా, తను నా మాట వినలేదు అని చెప్పడంతో సరే మాతో రండి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక నేను రాను అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి. ఇప్పుడు వస్తే మేము ఆ సమస్యని పరిష్కరిస్తాం, మీ అమ్మాయి చక్కగా కాపురం చేసుకునేలా చేస్తాము. ఇప్పుడు మీరు రాకపోతే మాత్రం మీ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేము అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక రోహిణి తల్లి అయితే ఏమీ జరగకూడదని చెప్పి చింటూని తీసుకొని బాలు మీనాలతో కలిసి తనైతే బయలుదేరుతుంది. అలా బయలుదేరి వస్తూ ఉండగా ఇంతలో రోహిణికి ఫోన్ అయితే వస్తుంది. రోహిణి ఫోన్ రావడంతో ఫోను కిందకి వదిలేసి డాడీ అని గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా వస్తారు. ఏమైందమ్మా రోహిణి, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటే అప్పుడే మా డాడీ యాక్సిడెంట్లో చనిపోయారంట అత్తయ్య అని అంటుంది. అది విని ఒక్కసారి మనోజ్, ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక మనోజ్ అయితే అంటూ ఉంటాడు, ఏడవకు రోహిణి, మనం అక్కడికి వెళ్దాము, అక్కడ అన్నీ కూడా ఆస్తులు పాస్తులు ఉన్నాయి కదా అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక ప్రభావతి అయితే అవునమ్మా, మరి అక్కడ ఉన్న ఆస్తులన్నీ కూడా మీరే కదా చూసుకోవాలి అని ప్రభావతి అంటూ ఉంటుంది. లేదత్తయ్య, ఇప్పుడే మా మావయ్య చెప్పాడు, మా నాన్న అక్కడ అన్నీ కూడా అప్పులు చేసేసి ఆస్తిని మొత్తం అమ్మేశారంట. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? మా నాన్నని తన సొంత స్నేహితుడు తాగిన మత్తులో ఆస్తంతా రాయించుకొని తనని మోసం చేశాడని మా మావయ్య ఇప్పుడే చెప్తున్నారు. అలా ఆలోచిస్తూనే ఆయన యాక్సిడెంట్కి గురయ్యారట అని అనగానే ఒక్కసారే ప్రభావతి, మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే క్లాప్స్ కొట్టుకుంటూ, ఏ నాటకం ఏ నాటకం, మీ నాన్న మలేషియాలో చనిపోయాడా అని అంటూ ఉంటాడు బాలు. అది విని అప్పుడే రోహిణి అయితే, నా తండ్రి పోయి నేను ఏడుస్తుంటే ఏంటి బాలు ఈ టైంలో కూడా నువ్వు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే మనోజ్, ప్రభావతి ఇద్దరూ కూడా, ఏంట్రా ఏ సమయంలో గొడవ పెట్టుకోవాలో ఏం మాట్లాడుకోవాలో నీకు తెలీదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మా ప్రభావతమ్మ, ఒరే లక్షలు మింగినోడా, నీ భార్య నీకన్నా నాటకం నేర్చిందిరా. దీనికి అసలు మలేషియాలో తండ్రే లేడు, ఆస్తులు పాస్తులు కూడా లేవు. తను అసలు తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. తను ఒక పేదింటి అమ్మాయి. మీకు బురిడి కొట్టి ఈ లక్షలు మింగేసినోడిని మోసం చేసి పెళ్లి చేసుకుంది. అసలు ఈ రోహిణి అసలు తల్లి ఎవరో తెలుసా అని రోహిణి తల్లిని పిలుస్తాడు. అప్పుడే రోహిణి తల్లి సావిత్రమ్మ లోపలికైతే వస్తుంది. ఇక వచ్చేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ప్రభావతి, వీళ్ళు రోహిణి వాళ్ళ అమ్మేంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మ ప్రభావతమ్మ, ఇదిగో ఫోటో వీళ్ళది అని ఫోటోని కూడా చూపిస్తాడు. ఇక ఆ ఫోటోని చూసి ముందే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఏంటి రోహిణి ఇదంతా అని అడుగుతూ ఉంటే, అది అత్తయ్య, తను మా అమ్మ కాదు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే రోహిణి చంప పగలగొట్టి, ఇన్ని రోజులు నువ్వు ఆడిన నాటకం, చేసిన మోసం చాలు, ఇప్పటికైనా నిజాన్ని బయటపెట్టు. ఇప్పుడు కూడా నిజం బయట పెట్టకపోతే రేపు నీ భవిష్యత్తుని నువ్వే గోదావరిలోకి తోసేసుకున్నట్టు ఉంటుంది అని అంటూ ఉంటుంది. చూడండమ్మా, తన పేరు అసలు పేరు కళ్యాణి, తను నా కూతురు, తనకి ఆస్తులు పాస్తులు ఏమీ లేవు. తను మలేషియాలో తండ్రి ఆస్తులందు కదా, అదంతా కూడా ఒట్టి అబద్ధమే అని అంటూ గుండె పగిలే నిజాన్ని బయట పెడుతుంది రోహిణి తల్లి. అయితే అది విని ఒక్కసారి మనోజ్ ప్రభావతి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మనోజ్ అయితే రోహిణి దగ్గరికి వచ్చి ఆవిడ చెప్పేదంతా కూడా నిజమేనా అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే అది కాదండి, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే రోహిణి చంప పగలగొట్టి, నీకు నేను పెళ్లికి ముందే చెప్పాను, మన ఇద్దరి జీవితాల్లో ఎటువంటి దాపరికాలు ఉండకూడదని, నీకు నా గురించి మొత్తం కూడా చెప్పాను, నువ్వు కూడా నాకు అన్నీ చెప్పినట్టే చెప్పి ఇంత పెద్ద నిజాన్ని నువ్వు దాచిపెడతావా అని అంటూ ఉంటాడు మనోజ్. నేను మిమ్మల్ని ప్రాణానికన్నా ఎక్కువగా ప్రేమించాను, కానీ అత్తయ్య కోటీశ్వర్లు ఇంటి నుంచే తీసుకురావాలి కోడళ్ళని అనడంతో ఇక నేను కోటీశ్వరాలని అబద్ధం చెప్పి నిన్ను పెళ్లి చేసుకున్నానంటూ రోహిణి అయితే నిజాన్ని బయటపెడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.